కెనడాలో అధికార లిబరల్ పార్టీ నేతగా మార్క్ కార్నీ ఎన్నికయ్యారు. దీంతో తదుపరి కెనడా ప్రధానిగా ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రధాని పదవి నుంచి వైదొలగనున్నట్లు జస్టిన్ ట్రూడో ఈ జనవరిలో ప్రకటించిన నేపథ్యంలో లిబరల్ పార్టీ నూతన సారథి ఎన్నిక అనివార్యమైంది. ఇందులో బ్యాంక్ ఆఫ్ కెనడా మాజీ గవర్నర్ మార్క్ కార్నీ విజేతగా నిలిచారు. యాభై తొమ్మిదేళ్ల కార్నీ రెండో స్థానంలో ఉన్న క్రిస్టియా ఫ్రీలాండ్ను ఓడించి పార్టీ నూతన సారథిగా ఎన్నికయ్యారు. దీంతో తొమ్మిదేళ్ల ట్రూడో పాలనకు తెరపడనట్లయింది. మొత్తం లక్షన్నర మంది పార్టీ సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారు. కార్నీకు లక్షా ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇవి ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది శాతంతో సమానం. రెండో స్థానంలో ఉన్న క్రిస్టియా ఫ్రీలాండ్కు పదకొండు వేల నూట ముప్పై నాలుగు ఓట్లు, కరీనా గౌల్డ్కు నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు, ఫ్రాంక్ బేలీస్కు నాలుగు వేల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అమెరికా నుంచి సుంకాల ముప్పు వంటి సవాళ్లను ఎదుర్కొంటున్న వేళ కార్నీ ఇరవై నాలుగవ కెనడా ప్రధానిగా పాలనా పగ్గాలు చేపట్టనుండడం ప్రాధాన్యం సంతరించుకుంది.